మందే చిందే గ్రామీణ జిల్లాలలో ఇరవై ఐదు కొత్త బార్లకు నోటిఫికేషన్ ఇచ్చిన ప్రభుత్వం. రోజుకు నూట డెబ్బై కోట్ల ఆదాయ లక్ష్యం. ఎలక్షన్ కోడ్తో హైదరాబాద్లో బ్రేక్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే పండుగ పూట ఇచ్చింది కదా, ఈ తెలంగాణలో ఉగాది పండుగ రోజు నోటిఫికేషన్లు ఇవ్వలే, ఉగాది పండుగ రోజు సంక్షేమ పథకాల ప్రకటన లేదు. ఉగాది పండుగ రోజు జరిగిన విషయం ఏంటి అంటే ఈ తెలంగాణ ప్రాంత ప్రజల్ని ఇక్కడ యువకులను తాగుబోతులను చేయాలి, వాళ్ళ పైసలన్నీ పిండి వసూలు చేయాలి, దాన్ని టార్గెట్ అరవై ఐదు వేల కోట్ల రూపాయలను టార్గెట్ చేయాలి, నలభై వే నలభై వేల కోట్లు కాస్త అరవై ఐదు వేలు చేయాలి, సంపద అంతా రావాలి, ప్రభుత్వం మద్యం మీద నడవాలి. ఇది భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరిగిన చాలా క్రూరమైన ప్రక్రియ. ఇది క్రూరమైన ప్రక్రియ ఎందుకంటానంటే అనేక మంది మహిళల మెడలలో పుస్తల తాళ్ళు దెంపుతున్న వైనం కనబడుతుంది. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకేముంటుంది మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత ప్రజలారా. ఈరోజు మద్యానికి సంబంధించి టెండర్లు వేయడం ఏంటండి నాకు అర్థం కాని విషయం. ఇంతకంటే దరిద్రం ఇంకేముంటుందండి. ఇక దానితో పాటుగా నిన్న తెలంగాణ భవన్లో పంచాంగకర్త రాజేశ్వర సిద్ధాంతితో మాట్లాడుతున్న B R S working president K T R, M P Suresh Reddy, శాసనమండలిలో BRS పక్షనేత సిరికొండ. రాష్ట్రంలో పాలన కుంటుపడింది, ముఖ్యమంత్రి మంత్రుల మధ్య విభేదాలు, ఎన్నిక ఏదైనా బీఆర్ఎస్కే విజయం తథ్యం. పంచాంగ పట్టణంలో రాజేశ్వర సిద్ధాంతి. తెలంగాణ భవన్లో ఘనంగా ఉగాది ఉత్సవాలు. ఇక కేటీఆర్ సహా బీఆర్ఎస్ ముఖ్య నేతల హాజరు. ఇక పడకేసిన పల్లె ప్రగతి ఉపాధి పనుల నిధులు ఇవ్వని కేంద్రం ప్రతి గ్రామంలో పది నుంచి యాభై లక్షల పనులు, ఇరవై తొమ్మిది నుంచి పనిచేయని ఉపాధి నమోదు సైట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఈ పంచాంగం అనేది ఉన్నది కదా, నిన్న బీజేపీ చూసిన, బీఆర్ఎస్ చూసిన, కాంగ్రెస్ చూసిన, ఎవరిది వాళ్ళకే అనుకూలంగా చెప్పారు. కాదంటే మీరు మళ్ళీ నూరు పంచాంగం. నిజంగా చా ఆ పంచాంగం నేను పంచాంగాన్ని అవమానిస్తలేను, నేను మళ్ళీ చెప్తున్నా, ఏ పార్టీకి అనుకూలంగా ఆ పార్టీకి ఎట్లా ఏదో ఒక పార్టీ గురించే మాట్లాడాలి. మీది బాగానే ఉంది, మీరు బాగానే ఉంటారు, మీరు రాజ్యం వెళ్తారని ఆడే చెప్పారు. మీరు ఆ త్వరలో రాజ్యం వస్తుంది, మీరు ఎప్పుడు పోటీ చేసినా మీరే గెలుతారని చెప్పారు. అరే ఇంతకంటే దారుణం ఏముంటుంది పై నాకు అర్థం కాదు తెలంగాణ. గిట్లుంటా అది వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేయాలి, కానీ ఆ పరిస్థితి కనబడుతుందా? లేని పరిస్థితి కనబడుతుంది. ఇక.